Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యలు, మామిడికాయ, టమోటాలు, ఆనియన్స్తో చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. మొదటిసారిగా నా ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని టచ్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా సింపుల్గా ఈ పచ్చి రొయ్యలతో కూరని ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా రొయ్యల్ని బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకొని ముందుగా ఎక్కువ అంటే మనం ఆల్రెడీ మనకి మామిడికాయ పులుపు ఉంది, టమోటాలు పులుపు ఉంది కాబట్టి చిన్న అర నిమ్మ చెక్క, ఒక నిమ్మకాయలో సగం అనుకోండి, ఆ సగంలో కూడా హాఫ్ ఇలా వేసామంటే వేసామన్నట్లు చింతపండు వేసుకోండి. గోరు పులుసు అంటారు వీటిని. ఇప్పుడు ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాము. చూడండి, సింపుల్ కర్రీ ఇంతేనండి, మన అమ్మమ్మలు చేసుకునే పద్ధతి. కానీ ఈ కూర అంటే ఉంటుందండి, మనము వాళ్ళు చేసే కూర టేస్ట్ అంత బాగుంటుంది. చూడండి ఎంత సింపుల్, ఇందులో ఏమైనా ఖర్చు ఉందండి. ఇలా కొన్ని ఒక 100 గ్రాములు రొయ్య పీసులు, పచ్చిమిర్చి, ఒక 2 టమోటాలు బాగా కట్ చేసుకోవాలండి. మరీ సన్నగా కట్ చేసుకోకూడదు, ఈ మోతాదులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ మాత్రం సన్నగా కట్ చేసుకోవాలండి, మన పీసెస్ లాగా. చూడండి, ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. మామిడికాయ, కరివేపాకు, అంతేనండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు మాత్రమే వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఆనియన్స్ వేగాక టమోటాలని వేసుకోండి. ఒక 4 పచ్చిమిర్చి వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. అలాగే ఈ టమోటాలు త్వరగా మగ్గాలి అంటే టేస్ట్కి సరిపడిన కల్లుప్పు వేసుకోండి.
నేను ఇంట్లో ఒక్క ఉల్లగడ్డ ఉంటే వేసానండి. ఇది మన అమ్మమ్మలు అలా ఇంట్లో ఏది ఉంటే అది, ఒక ఉల్లగడ్డ ఉన్నా, 2 చామగడ్డలు ఉన్నా, 4 బెండకాయలున్నా అలా వేసేసి సింపుల్గా కూర చేసేస్తారండి. ఒక ఉల్లగడ్డ ఉన్నందువల్ల ఆ ఉల్లగడ్డని అలా కట్ చేసి వేసేసాను. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, మా అమ్మమ్మ పిల్లకాలంలో ఇలా రొయ్యలు వస్తాయి కదండి, ఆ రొయ్యల్ని పైట కొంగు ఇలా పట్టి రొయ్యలు పట్టుకుంటుందండి. ఈ కొడాల్లో రొయ్యలు చాలా టేస్టీగా ఉంటాయి, కాలువల్లో వస్తుంటాయి కాబట్టి ఈ అమ్మమ్మలు నానమ్మలు చాలల్లో పనులకు పోతారు కాబట్టి ఆ గడ్డి కోస్తా ఈ రొయ్య పొలల్ని ఒక చిన్న పైట పెట్టి అలా ఇలా పెట్టేసి రొయ్యల్ని ఆ పైట కొంగులోకి వచ్చేటట్టు పడతారండి. ఈ పిల్ల కాలువలో వచ్చే రొయ్యలు చాలా టేస్టీగా ఉంటాయండి, రుచి కూడా చాలా బాగుంటుంది. అందువల్ల మన అమ్మమ్మలు చేసే కూర కూడా చాలా రుచిగా ఉంటుందండి. మన బిర్యానీలు చేపల కూరల కన్నా కూడా ఈ కూరలు చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా మన అమ్మమ్మలు చేస్తారు కాబట్టి కూర కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడు ఒక స్పూను పసుపు వేసుకోండి. మనము ఆల్రెడీ ఉప్పును వేసేసి ఉన్నామండి, ఇంకా ఉప్పు అయితే వేయకండి. ఇప్పుడు మీరు స్పైసీగా తినేటట్టయితే మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే 3 స్పూన్లు వేస్తున్నానండి. మంచి ఘాటుగా స్పైసీస్గా మామిడి దెబ్బ వేసుకొని పుల్ల పుల్లంగా కారకారంగా తినాలని చూడండి ఒక 3 స్పూన్లు కారం వేసుకున్నాను. ఇలా ఒక 5 నిమిషాలు ఉప్పు కారం ఇలా బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా ఇందులో వేసుకోండి. ఇంకొంచెం ఒక హాఫ్ గ్లాసు వాటర్ అయినా వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి గరిటతో ఇలా కలిపేసుకొని ఒక 30 నిమిషాల పాటు ఉడకనిచ్చండి. ఇప్పుడు కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను కూడా వేసుకోండి. మామిడికాయ వేసినాక మరో 10 నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, కర్రీ అయితే మనకి పూర్తిగా రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా చాలా బాగుంటుంది.
ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయండి. స్పైసీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకేనండి, మళ్ళీ మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్. చాలా అంటే చాలా కమ్మంగా ఉంటుందండి ఈ కూర. పాతకాలం అమ్మమ్మల కర్రీ కాబట్టి టేస్ట్ అయితే దద్దరిల్లిపోతుందండి, అంత బాగుంటుంది.